ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకము దీని గురించి చాలా మందికి తెలియదు. కాకపోతే ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో నివసించే ప్రజలకు అధికంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలు, గ్రామాలలో నివసించే ప్రజలు ఎక్కువగా చేతి వృత్తుల మీద ఆధారపడి వాళ్ళ జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. చేతి వృత్తులు, హస్తకళలు అంటే స్వయంగా చేతులతో తయారు చేసి వాటిని వినియోగదారులకు వినియోగిస్తూ జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. అయితే వాళ్ళ కోసమే ఈ యొక్క పథకము, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకము ముఖ్యంగా వాళ్ళ కోసమే మన కేంద్ర ప్రభుత్వం మన ముందుకు తీసుకొచ్చింది. గ్రామీణ ప్రాంతాలలో నివసించే ప్రజలు చేతి వృత్తులు అంటే కుండలు తయారు చేసి, గంపలు తయారు చేసి, చేతులతో వస్త్రాలను నేస్తూ మరియు పనిముట్లు, వ్యవసాయానికి ఉపయోగపడే పనిముట్లు, కొడవళ్ళు కానీ గడ్డపారలు ఇలాంటివి స్వయంగా వాళ్ళే చేతులతో తయారు చేసి వాళ్ళ జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. అయితే కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా వాళ్ళను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోసమే ఈ యొక్క పథకాన్ని మన ముందుకు తీసుకొచ్చింది. గ్రామీణ ప్రాంతాలకు భరోసాగా ఉంటూ వాళ్లకు ఒక ధైర్యాన్ని కల్పించే విధంగా ఈ పథకం అనేది మనకు ఉపయోగపడుతుంది. ఈ పథకం 2023 సెప్టెంబర్ నుంచి అమల్లోకి వచ్చింది. ఈ పథకం నుంచి లబ్ధి పొందాలనుకుంటే మన గ్రామాలలో ప్రతి ఒక్కరి గ్రామంలో గ్రామ పంచాయతీ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మన పేరును నమోదు చేసుకొని దానికి సంబంధించిన వివరాలన్నీ సేకరించి మనం దీనికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి 2 లక్షల వరకు రుణం మనకు గవర్నమెంట్ ఇస్తుంది. 2 విడతల్లో ఈ రుణం అనేది ప్రజలకు కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. మొదటి విడతలో 1,00,000 రూపాయలు, రెండో విడతలో 2 లక్షల వరకు మనకు రుణం ఇస్తారు. దీని మీద 5% వడ్డీ రేటు ఉంటుంది. దీనికి సంబంధించి మనకు శిక్షణా కేంద్రాలు ఉంటాయి. ఎవరైతే లబ్ధిదారులు దీనికోసం అప్లై చేసుకుంటారో వాళ్లకు గవర్నమెంట్ తరపు నుంచే శిక్షణ నిర్వహిస్తారు. ఈ శిక్షణ తీసుకున్నన్ని రోజులు మనకు గవర్నమెంటే తిరిగి 500 రూపాయలు స్టైఫండ్ ఇస్తుంది. శిక్షణ పూర్తయిన తర్వాత దానికి సంబంధించిన సామగ్రి కొనుక్కోవడానికి 15,000 రూపాయల వరకు కూడా మనకు గవర్నమెంట్ నుంచే ఇస్తారు. కాబట్టి ఎవరైతే చేతి వృత్తుల మీద ఆధారపడి బతుకుతున్నారో, లేకపోతే ఎవరైతే చేతి వృత్తులను నేర్చుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ పథకాన్ని వినియోగించుకొని శిక్షణ తరగతుల్లో పాల్గొని శిక్షణ పొందిన తర్వాత, శిక్షణ పూర్తయిన తర్వాత గవర్నమెంట్ వారు ఇచ్చే డబ్బులతోని ఆ శిక్షణకు సంబంధించినటువంటి సామగ్రిని కొనుక్కొని మనం వ్యాపారాన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంత మంచి అవకాశాన్ని ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కాబట్టి ఎవరైతే ఈ పథకం పట్ల ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో వాళ్ళందరూ వెంటనే ఈ పథకానికి అప్లై చేసుకోండి. ఈ రోజుల్లో చాలా మంది యువత చదువుకొని కూడా ఉద్యోగాలు లేక బాధపడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా ఇది ఒక మంచి ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన కుటుంబంలో మన తాతలు, వాళ్ళ తాతలు ఎవరో ఒకరు ఖచ్చితంగా చేతి వృత్తి చేసే మన జీవనాన్ని సాగించిన వాళ్ళమే. కాబట్టి ఆ పనులను మనం మళ్ళీ పునరుద్ధరించుకొని దీనికి శ్రీకారం చుట్టాలి. ఇలాంటి మంచి మంచి పథకాలు చాలా ఉంటాయి. వాటి గురించి తెలుసుకొని వాటిని ఉపయోగించుకుంటే మన జీవితం చాలా బాగుంటుంది. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలు ఎక్కువగా దీని మీద దృష్టి పెట్టి ఈ పథకానికి అప్లై చేసుకోండి. Thank you.